అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎక్కడైనా పాలిటీషియన్స్ ఏమైనా కామెడీ చేస్తే మనం ఖచ్చితంగా వీడియో చేయాలి. అంటే ఏంటి, పాలిటీషియన్స్ నీకు జోకర్లా కనిపిస్తున్నారా? ఓం నమః శివాయ. ఇకపోతే ఈ వీడియోలో మనం కొన్ని అలాంటి విషయాలు మాట్లాడుకుందాం. ముందుగా నాకు బాగా నచ్చిన కామెడీ యానా మీర్. యానా మీర్ అంటే కశ్మీరీ జర్నలిస్ట్. ఆమె ఆమె బాగా పాపులర్ అయింది ఎక్కడంటే, ఆమె లండన్ వచ్చినప్పుడు ఆమె ఒక స్పీచ్ ఇచ్చారు. స్పీచ్ ఇచ్చినప్పుడు ఆమె స్టార్ట్ చేయడమే ఆమె ఏమని చెప్పారంటే, నా పేరు యానా మీర్, నేను మలాలా కాదు అని చెప్పి స్టార్ట్ చేశారు. అంటే ఇండైరెక్ట్గా ఏం ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఆ మీటింగ్లో ఆమె ఏం చెప్పారంటే, నేను ఇండియాలో కశ్మీరీ, కశ్మీర్లో చాలా హ్యాపీగా ఉన్నాను, నా గురించి మీరు ఎవరు పెద్దగా ఫీల్ అయిపోయి వెస్ట్రన్ media లో వార్తలు గట్రా రాయక్కర్లేదు, సో నేను హ్యాపీ ఇండియన్, లైట్ తీసుకోండి అని చెప్పి ఆమె స్టార్ట్ చేశారు. ఇది చాలా పాపులర్ అయిన విషయం. ఇప్పుడు ఆమె గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ అవుతుంది. అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత పదేళ్ళ తర్వాత మొదటిసారి అసెంబ్లీకి ఎలక్షన్ జరుగుతుంది. అసెంబ్లీకి ఎలక్షన్లో బీజేపీ కూడా పోటీ చేస్తుంది. అలాగే మామూలు మన అబ్దుల్లాస్, ఎన్సీస్ అండ్ ముఫ్తీ మొహమ్మద్ ముఫ్తీ, అది ఇంపార్టెంట్ కాదు నాకు ఆవిడ పేరు. సో ఇలాంటి వాళ్ళందరూ రెడీ అయిపోయారు, బాగానే ఉంది. అప్పుడు యానా మీర్ చేసిన వీడియో ఏంటంటే, ఆమెకు ఒక ఫ్రెండ్ కాల్ చేస్తారు ఆమె పని చేసుకుంటే. అప్పుడు ఆ ఫ్రెండ్ అంటారనమాట, ఏ నీకు తెలుసా బీజేపీ వాళ్ళు ఎంత మంచి పనులు చేశారో, ఆ చెనాబ్ రివర్ మీద బ్రిడ్జ్ కట్టారు కదా, అది ఎంతో మంచిది, అది ఐఫిల్ టవర్ కన్నా మూడు రెట్లు ఎత్తు ఉంటుంది. ఏ అనవసరంగా నువ్వు మాట్లాడుకో, మనం ఎలాగైనా ఎన్సీకే ఓటేయాలి. అవుననుకో, నేను ఎలాగైనా ఎన్సీకే ఓటేస్తాను, కానీ అంటే బీజేపీ వాళ్ళు రోడ్లు అవి చూసావా ఎంత బాగున్నాయో, బయట మనం తిరుగుతున్నవి, అసలు కాశ్మీర్లో ఇలా ఉంటా అంటే బేసిక్గా తన వీడియో నేను డిస్క్రిప్షన్ బాక్స్లో తన వీడియో పెడతాను. తను ఎంత చక్కగా తను చెప్పాలనుకుని చెప్పారంటే ఆ వీడియోలో, బీజేపీ వాళ్ళు త్రీ సెవెంటీ తర్వాత గడిచిన పదేళ్ళలో జమ్మూ కాశ్మీర్ ఎంత అభివృద్ధి చెందింది బీజేపీ హయాంలో అన్నది చెప్తూ ఓటు మాత్రం మనం ఎన్సీకి వేయాలి, ఎందుకంటే అంతే అని అవి చెప్పాలనుకున్నారు. చాలా చక్కటి వీడియో అది, మీకు వీలైతే చూడండి. ఇది మొదటగా నాకు నచ్చిన విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, రాహుల్ గాంధీని టెర్రరిస్ట్ అన్నారని కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు. అయితే అప్పుడు రూలింగ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, మీ స్టేట్మెంట్కి ఒక నలుగురు ప్రజలు కానీ లేదా ఒక పార్టీ నాయకులు కానీ ఎవరైనా హర్షిస్తే బాగానే ఉంటుంది. కానీ పంజాబ్ తీవ్రవాదులు హర్షం ప్రకటించి మీరు సిక్కుల గురించి చెప్పింది చాలా కరెక్ట్ సార్ అని మీరు చెప్పిన దానికి తీవ్రవాదులు ఎక్కువగా ఇన్స్పైర్ అయ్యి కరెక్ట్ అని చెప్తున్నారు. దాంతో ఆయనకి ఎవరికో ఇదేదో తేడాగా ఉంది అని అలా అని ఉంటాడు తప్పితే నిజానికి పాపం ఆయనకి అలాంటి ఉద్దేశం ఏం లేదు డెఫినెట్గా. సో అది కాక మీరు అమెరికా వెళ్ళి రాహుల్ గాంధీ గారు పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన ఒక లీడర్ని ఒక ఆమెను కలవడం జరిగింది. ఆమె డైరెక్ట్గా చెప్తారు, నాకు india అంటే అసహ్యం, నేను పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తాను అది ఇదని. ఆమెతో వెళ్ళి మనోడు మీటింగ్లు అవి పెట్టి వస్తుంటే పాపం ఈయన ఇక్కడున్న భారతదేశంలో ఉన్న అతను తప్పుగా అనుకుంటున్నాడు. అంతే తప్పితే మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దానికి అనవసరమైన ప్రొటెస్ట్లు అవన్నీ ఎందుకు చేస్తారు సార్, ఇవన్నీ అవన్నీ ఓకే, ఇవన్నీ మీరు పట్టించుకోవద్దు. ఆయనకి పాపం అంటే పౌరసత్వం కూడా india ఉందో లేదో తెలియదు, ఇండియాలో ఆయన ఇప్పుడు చిన్నప్పటి నుంచి చదువుకుంది లేదు కాబట్టి అక్కడ పరిస్థితులు అవి తెలియదు. అందుకని ఆయన కొంచెం భారతదేశాన్ని ఒక పది రాస పది దేశాల కింద విడగొడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఏదో అలా అని ఉండొచ్చు. కానీ ఆయన మాటలు మీరు అనవసరంగా తప్పుగా తీసుకుంటున్నారని నా ఒపీనియన్. ఇది రెండో విషయం. ఇక అరవింద్ కేజ్రీవాల్ గారు బెయిల్ సంపాదించారు లిక్కర్ కేసులో. బయటికి రాగానే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను రిజైన్ చేస్తున్నాను, రెండు రోజుల్లో అభ్యర్థిని ప్రకటిస్తాను. అసలు విషయం ఏంటంటే కోర్టు చెప్పింది, నువ్వు బయటికి వెళ్ళి ముఖ్యమంత్రి లాంటి డ్యాన్స్లు వేయొద్దు, వాటిలో పాల్గొనడం కానీ వాటికి ఇది చేయడం కానీ నీకు అర్హత లేదు, నువ్వు మూసుకొని నార్మల్గా ఉంటే ఉండు, బెయిల్ ఇస్తాం, లేదంటే అని ఒక కండిషన్ పెట్టారు. సో మనోడు బయటకు వచ్చాక వేరే దారి లేదు, ఎందుకంటే సాక్షులు వీళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని చెప్పి. సో అప్పుడు ఎవరిని తన సక్సెసర్గా అంటే నెక్స్ట్ సీఎంగా ఎవరిని ఇది చేస్తారు అని విపరీతమైన ఉత్కంఠ ఆప్లో నెలకొంది. వాళ్ళ భార్యని చేస్తారేమో, ఎందుకంటే లాలూ ప్రసాద్ యాదవ్ గారికి కేజ్రీవాల్కి బాగా దగ్గర సంబంధాలు ఉంటాయి జాగ్రత్త చూస్తే. అప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ గారు అప్పుడు పశుగ్రాసం స్కామ్లో, అలాగే ఆయన పశుగ్రాసంకి సంబంధించి ఏదో గడ్డి తిన్న స్కామ్ చేస్తే వాళ్ళ వైఫ్ రబ్రీ అని ఆమెను తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేశారు. పాపం అప్పుడు ఆమెకి ఏమీ తెలియదు, లిటరల్లీ అంటే బీహారీలో ఒక ఫ్యామిలీ పర్సన్ లేడీ ఎలా ఉంటారో అలాగా ఆమెను తీసుకొచ్చి రాజకీయ నాయకుని చేశారు. సరే, అలాగే ఇప్పుడు మనోడు అలా చేస్తారంటే ఎందుకో చేయలేదు, అతిషిని లేడీని చేశారు. ఈ నమ్మదగిన వ్యక్తులు అని చెప్పి చేసిన వాళ్ళు గతంలో చాలామంది దెబ్బతినేసి ఉన్నారు. ఎందుకంటే ఆ పవర్ అలా ఉంటుంది, కొన్ని రోజులకి నమ్మకమా.
అప్పుడు జెమినీలో ఒక పాట వచ్చేది, సీరియల్, నమ్మకం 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 అని. అందులో చెప్తారు నాన్న అన్న పిలుపు సైతం అమ్మ మాటపై నమ్మకం అని. అలాగే అతిషి కేజ్రీవాల్ గారికి నమ్మిన బంటుగా ఉంటుంది అనేది నమ్మకం మాత్రమే. ఇది కాలం నిర్ణయిస్తుంది కేజ్రీవాల్ భవిష్యత్తుని, మంచిదే దరిద్రం పోద్ది అని నేను కాదు, ట్రేడ్ పండితులు అనుకుంటున్నారు. ఇక తర్వాత మనం మాట్లాడుకోవాల్సిన విషయం, లాలూ ప్రసాద్ యాదవ్ గారికి వాళ్ళ కుటుంబానికి అందరికీ ఆయన రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు, ఎందుకంటే అప్పుడు ఇప్పుడు రాహుల్ గాంధీ ఎవరైతే చెప్తున్నారో యూపీఏ ఒక యాభై మందితో మళ్ళీ నేను కోయిలేషన్ ఏర్పాటు చేసేస్తానని, అలా ఒకప్పుడు ఆయన కోయిలేషన్లో లాలు గారు రైల్వే మినిస్టర్గా ఉండేవారు. అప్పుడు ఆయనకు స్కామ్ చేశారంట. ఆయన అంటే ఆయన కుటుంబం అంతా ఎలా అంటే, ఆయనకి కానీ బీహార్లో ల్యాండ్ ఇస్తే ఆయన రైల్వేలో ఉద్యోగం ఇస్తాడు. అసలు నవ్వు అంటే ఏడవలేక నవ్వుతున్నామేమో కూడా అర్థం కాలేదు. అంటే దీన్ని మనీ లాండరింగ్ అనాలా, లేదా ల్యాండ్ లాండరింగ్ అనాలా, లేదా చిల్లర కొడకల్లారా అనాలా కూడా అర్థం కావట్లేదు. నిజంగా చెప్పాలంటే వీళ్ళందరూ ఈ రోజుకి రాజకీయ నాయకుల్లాగా చలామణి అవుతున్నారంటే భారతదేశానికి ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది డెమోక్రసీ పనికిరాదేమో అని. కానీ మళ్ళీ మనలాంటి వాళ్ళు మన రైట్స్ కోల్పోతామని చెప్పి, కానీ నిజంగా డిక్టేటర్షిప్ని పెట్టి వీళ్ళందరినీ ఉరి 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 తీయాలి కొడుకల్ని. కంట్రోల్ మంది కామెడీ ఛానల్ కదా. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.